Hello guys, welcome back again. So మేము తిరుపతి వెళ్ళిన వీడియో చూసారు కదా. సో తిరుపతిలో ఇదిగోండి ఈ రూమ్ తీసుకున్నాం అనమాట. మఠంలో తీసుకున్నాం, బాగా రష్ ఉండి. సో ప్రజెంట్ అయితే 3 కత్తెరలు ఇవ్వడానికి వెళ్ళాము. ఫస్ట్ రీచ్ అయ్యాక రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి, సో అది అయిపోయాక ఇప్పుడు అక్కడ నుండి టెంపుల్ నుండే మేము వెళ్ళొచ్చు మా రూమ్కి. అక్కడ మనకి స్నానం చేసేది ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నాము.
ఎక్కడికి వచ్చావు? తిరుపతి వచ్చావా? తిరుపతి వచ్చావా నువ్వు?
ఓ మునుగు, మునుగు, ఏమైంది? దాన్ని కూడా ఇస్తా, ఫస్ట్ నువ్వు మునుగు. ఏ కానీ ఇక్కడే. గోవిందా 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 గోవిందా. మొత్తం మొత్తం ఉంచాలి, మొత్తం ఉంచాలి. ఏహే ముందు కానీ
నాకైతే చాలా భయం వేస్తుంది, చిట్టి తల్లి చిన్ని పాప కదా ఇలా అనేసి. బట్ మా హస్బెండ్ ఏం కాదు ఒక్కసారి మునుగు పెంచు అని చెప్పారు.
ఏ ముంచే
సో అందుకే కొంచెం భయంతో చేస్తున్నాను.
తాగదులే, ఒక్కసారి ఒక్క మునుగు, ఒక్కసారి.
ఓన్లీ వన్ టైము దట్ తనకి చెవులోకి ముక్కులోకి వాటర్ వెళ్ళకుండా చేయాలి కదా, సో అది.
గోవిందా గోవిందా. ఏ 1 2 3 స్టార్ట్. నువ్వు ముక్కు పట్టుకొని వెంటనే మునుగు.
సో ఇలా అయిపోయింది. ఇప్పుడేమో రెడీ అయిపోయాము. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనంకి వెళ్దామని ప్రజెంట్ అయితే రూమ్ దగ్గర ఉన్నాము. టైం వచ్చి 12 అవుతుంది. సో మేము ఇప్పుడు వెళ్తున్న దర్శనం ఏంటంటే సుభదం. సో ఇది తిరుమలలో ఉంటుంది. లెస్ దెన్ 1 ఇయర్ బేబీ ఉంటే we can go అనమాట. అంటే ఎక్కువసేపు మనము లైన్లో బేబీ ఉంది కదా, సో తనకి ప్రాబ్లం అవ్వకుండా ఉండటానికి ఇలా టీటీడీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఎవరైతే బేబీ లెస్ దెన్ 1 ఇయర్ ఉందో వాళ్ళు బేబీ యొక్క birth certificate and parents Aadhaar card అనేది మ్యాండేటరీ. సో ఈ 3 తీసుకొని వెళ్ళొచ్చు. ఓన్లీ పేరెంట్స్ మాత్రమే వెళ్ళగలరు బేబీతో, ఇంకెవరు పర్సన్ అలో చేయరు. సో వన్స్ మీరు సుభదం గేట్కి రీచ్ అయ్యాక 12 to 3 PM వరకు అలో చేస్తారు. అండ్ ఇక్కడ మ్యాక్సిమం 2 to 3 అవర్స్లో దర్శనం అయిపోతుంది. సో ప్రజెంట్ మేము అలానే వెళ్తున్నాము. సో ఇది యాక్చువల్గా దర్శనం అయిపోయాక తీసిన వీడియో. మేము బయటకు వచ్చేసాక ఫోన్ కలెక్ట్ చేసుకున్నాక ఇప్పుడు వీడియో తీస్తున్నాను. సో బేసిక్గా మాకు దర్శనం వచ్చి 2 అవర్స్లో అయిపోయింది. టైం వచ్చి అరౌండ్ 2:30 అలా అయింది. బయటకు వచ్చాక ఇంకా కొన్ని రీల్స్ తీసుకున్నాము, అలా కొంచెం టైం స్పెండ్ చేసాము. బయట లడ్డూస్ కూడా కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా బుజ్జి తల్లి అయితే ఇక్కడ ఇట్లా క్యూట్గా ఆడుకుంటుంది. అండ్ తనకు కూడా కొన్ని రీల్స్ వీడియోస్ అయితే తీసాను, చాలా బాగుంది. అండ్ హ్యూజ్ రష్ ఉంది. మేము వెళ్ళింది అయితే సాటర్డే. సో సాటర్డే ఇంకా రష్ ఉంది. That Monday కొంచెం చాలామందికి బక్రీద్ హాలిడే అవ్వడం వల్ల చాలా రష్గా ఉంది, ఫుల్ క్రౌడ్ ఉంది. టెంపుల్ అయితే అస్సలు ఖాళీ లేదు. బట్ మాకు బేబీ ఉండడం వల్ల, లెస్ దెన్ 1 ఇయర్ అవ్వడం వల్ల మాకు బాగా హెల్ప్ అయింది. అండ్ బేబీ కూడా మోర్ దెన్ 1.5 ఇయర్ అయినా కూడా అలో చేయట్లేదు. Only less than 1 year date of birth compulsory check చేస్తున్నారు. అండ్ బేబీని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, చూస్తున్నారు చిన్న పాప పెద్ద పాప అనేసి. సో ఆ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. అండ్ ఆ తర్వాత కొంచెం చిట్టి తల్లిని అలా నడిపిస్తున్నాను టెంపుల్లో. అండ్ తనకి ఇప్పుడిప్పుడే నడక వస్తుంది. So I'm so happy for that. ఇంకా టెంపుల్ ముందు అలా నడుస్తుంటే ఎంత క్యూట్గా అనిపించింది నాకైతే. అండ్ తను పుట్టాక ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోవడం అంతా ఆ తిరుమల గోవింద స్వామి దయ.
అలసిపోయింది, అలసిపోయింది అమ్మ.
ఫైనల్లీ వన్ రౌండ్ ఆఫ్ దర్శనం అయిపోయింది. చాలా బాగా జరిగింది. బేబీ వల్ల చాలా చాలా ఫాస్ట్గా అయిపోయింది, దగ్గర నుండి అయింది. అండ్ ఒక్కరు కూడా అడ్డు లేకుండా ఫస్ట్ టైం స్వామివారిని చూసాను అనమాట. చాలా బాగుంది. ప్రజెంట్ దర్శనం అయిపోయింది. ఇప్పుడు లంచ్ చేయడానికి వెళ్తున్నాము. శామ్, శామ్, అజీ.
ఇంకా తిరుపతికి వచ్చాక కంపల్సరీ వెంగమాంబ అంటే మనకి తిరుపతి దేవస్థానంలో ఉంటుంది కదా అన్నదానం. సో అక్కడ కంపల్సరీ తింటానమాట. అట్లీస్ట్ వన్ టైము అది మహాప్రసాదంగా నేను భావిస్తాను. మా హస్బెండ్కి కూడా అదే చెప్తాను, ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం అలా తినలేమని. సో అందుకే మా హస్బెండ్కి కూడా కంపల్సరీ అక్కడికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ వన్ టైం తింటామన్నమాట. సో చిట్టుతల్లి చూడండి అంత ఎట్లా రచ్చ చేస్తుందో. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలా దగ్గర నుండి అంటే ఏ అడ్డు లేకుండా దేవుణ్ణి చూశాను. నాకు ఇప్పటికీ నా హార్ట్లో అలా ఉండిపోయింది. So I'm so blessed. And next మాకు 9 o'clockకి 300 రూపీస్ కూడా తీసుకున్నాము. సో అవి ఇప్పుడు దర్శనంకి వెళ్తున్నాము. యాక్చువల్గా రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకొని అండ్ ఈవినింగ్ లేచి ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయాము. మళ్ళీ బాత్ చేసేసి కొన్ని రీల్స్ తీసుకున్నాం అనమాట, గోవిందా గోవిందా అనుకుంటూ. ఎందుకంటే మాకు చాలా టైం ఉంది, 7 o'clockకి స్టార్ట్ అయినా సరిపోతుంది అనుకున్నాము. మాకు 9 o'clock కాబట్టి సో రెడీ అయిపోయాము. ఇప్పుడైతే దర్శనంకి వెళ్తున్నాము. సమన్వి తల్లి కూడా కొంచెం కోఆపరేట్ చేస్తుంది, అసలు ఇబ్బంది పెట్టట్లేదు. తను కూడా క్యూట్గా రెడీ అయిపోయింది. బట్ ఎందుకైనా మంచిదని ఒక డ్రెస్, డైపర్స్ అన్నీ ఇంకా ఇంకా ఏవేవి ఫుడ్ అన్నీ పెట్టుకున్నాను బ్యాగ్లో. సో నైట్ టైం ఎలా ఉండబోతుంది దర్శనం అనేది ఇప్పుడే చూస్తాను. నాకు కూడా నైట్ టైం ఫస్ట్ టైము. ఇదిగోండి ఇది 300. చాలా అంటే చాలా రష్ ఉంది. సో యాక్చువల్గా మాకు 9 o'clock slot కదా, బట్ మేము 8:30 వరకు క్యూలో ఉన్నాము. అండ్ మాకు దర్శనం వచ్చేసి 12 o'clock అయింది నైటు. సో దర్శనం అయిపోయాక బయటికి వచ్చేసి మళ్ళీ లడ్డూస్ కలెక్ట్ చేసుకున్నాము. నైట్ టైం కూడా బాగుంది. 2 టైమ్స్ బాగా చూసాను దేవుణ్ణి అయితే. ఇంకా బయటకు వచ్చాక కొన్ని వీడియోస్ తీసుకున్నాను. చూడండి 12 PM ఇప్పుడు కూడా చాలా రష్ ఉంది టెంపుల్ అయితే. అసలు ఎక్కడ ఖాళీ లేదు సాటర్డే మాత్రం.
So finally Tirupati దర్శనం మాత్రం చాలా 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 బాగా జరిగింది. ఒకటే రోజులో 2 టైమ్స్, అది కూడా సాటర్డే మాకు దర్శనం జరగడం చాలా బాగా అనిపించింది, చాలా బాగా జరిగింది. అండ్ చూసారా క్రౌడ్ ఎలా ఉందో. లాస్ట్ వీక్ మీరు ఇన్స్టాలో కూడా రీల్స్లో న్యూస్లో చూసి ఉంటారు తిరుపతి అని. యాక్చువల్గా నేను చెప్పడం మర్చిపోయాను, నేను 10 టీవీలో కూడా వచ్చాము. యాక్చువల్గా దర్శనం గురించి మమ్మల్ని అడిగారు. సో 10 టీవీ నేను, పాప, మా హస్బెండ్, నేనే మాట్లాడాను యాక్చువల్గా. సో అది చూడాలి, నేను కూడా ఇంకా చూడలేదు. సో ఫైనల్లీ అలా 2 అవుతుందండి. చూడండి క్రౌడ్ ఎలా ఉందో. అండ్ ఇంక ఇప్పుడు ఎవరు లేరు, అందరూ పడుకున్నారు. నేను చిట్టి తల్లి ఇట్లా వాక్ చేసుకుంటూ ఇంకా ఫ్రీగా ఉన్నామన్నమాట. రూమ్కి వెళ్ళిపోతున్నాము. అండ్ ఆ తిరుపతి సన్నిధిలో అలా నైట్ అంతా స్పెండ్ చేయడం కూడా చాలా బ్లెస్డ్ ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు తిరుపతి వెళ్ళాలంటే దేవుడు పిలిస్తేనే వెళ్తారు అని అంటారు. అట్లాంటిది ఒకటే రోజు 2 సార్లు దర్శనం అవ్వడం కూడా చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకైతే. సో నాకు ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంది. టైం అయితే 2 PM అయింది. బట్ అందరూ పడుకున్నారు. బట్ మేము మాత్రం చూడండి టెంపుల్లో ఎలా ఎంజాయ్ చేస్తున్నామో. చిన్న తల్లికి కూడా నిద్ర రావట్లేదు, తను కూడా వాక్ చేస్తుంది. చిట్టి చిట్టి అడుగులు అలా టెంపుల్లో వేయించడం నాకు చాలా బాగా అనిపించింది. So finally this is how మా దర్శనం అనేది అయింది. తిరుపతి దర్శనం చాలా హ్యాపీ అయింది. 2 టైమ్స్ that చాలా నీట్గా అయింది. So thank you, thank you so much God, మాకు ఈ టైం ఇచ్చినందుకు. And thank you so much. Friends, please do subscribe to my channel and support me. I need your blessing. Thank you, thank you so much. Bye bye.